ఉత్కంఠకు తెరపడింది. కొంతకాలంగా అఘోరీ చెరలో ఉన్న శ్రీవర్షిణికి విముక్తి లభించింది. ఎట్టకేలకు అఘోరీ చెరలో ఉన్న శ్రీవర్షిణిని విడిపించారు పోలీసులు. ఆమె కుటుంబ సభ్యులకు ఇప్పటికే అప్పగించారు పోలీసులు. దీంతో ఆమెను గుజరాత్ నుంచి గుంటూరుకు తీసుకువస్తున్నారు. శ్రీవర్షిణి తల్లిదండ్రులు మంగళగిరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. వారి కోసం పోలీసులు స్పెషల్ ఆపరేషన్ చేశారు. శ్రీవర్షిణి పేరెంట్స్ పోలీసులతో గుజరాత్ కలిసి వెళ్లారు. అక్కడ ఒక పెట్రోల్ బంకులో నిద్రిస్తున్న వాళ్ళిద్దరిని అర్ధరాత్రి పట్టుకున్నారు పోలీసులు. లేడీ అఘోరీ దగ్గర ఉన్న వర్షిణిని అదుపులోకి తీసుకుని గుంటూరుకు తరలించారు. పేరెంట్స్కి అప్పచెప్పారు అక్కడ పోలీసులు. ఈ ఘటనను లేడీ అఘోరి వీడియో తీసింది, సోషల్ మీడియాలో షేర్ చేసింది. తమను బలవంతంగా ఈ కుటుంబ సభ్యులు విడదీస్తున్నారంటూ మండిపడింది. ఇకపై శ్రీవర్షినికి ఏం జరిగినా తనకు సంబంధం లేదని, కుటుంబ సభ్యులతో వెళ్ళిపోతోందని అఘోరి చెప్పింది. కొద్ది రోజుల క్రితం ఇంట్లో నుంచి అఘోరి వద్దకు వెళ్ళిపోయింది శ్రీవర్షిణి. అఘోరి మాయలో పడి శ్రీవర్షిణి జీవితం పాడు చేసుకుంటుందని ఆమె తల్లిదండ్రులు కన్నీరు మున్నీరయ్యారు. ఎంతో ఆవేదన వ్యక్తం చేశారు. తమ కూతుర్ని అఘోరి కిడ్నాప్ చేసిందని ఆమె ఫ్యామిలీ పోలీసులు కంప్లైంట్ చేసింది. శ్రీవర్షిణి మేజర్ అని బొకాయిస్తూ శుక్రవారం ఏప్రిల్ నాలుగో తేదీన గుజరాత్ పోలీసులకు చుక్కలు చూపే ప్రయత్నం చేసింది అఘోరి. అయితే గుజరాత్ పోలీసులు వదిలిపెట్టలేదు. తమ స్టైల్లో మర్యాదలు చేయడంతో లొంగిపోయింది. మార్చి నెలలో మంగళగిరిలోని శ్రీవర్షిణి తల్లిదండ్రుల ఇంట్లో బస చేసింది అఘోరి. మాయమాటలు చెప్పి శ్రీవర్షిణిని లోబరుచుకుంది. నెల రోజులుగా శ్రీవర్షిణి అఘోరితో కలిసి ఉంటోంది. తమ కుమార్తెకి మాయమాటలు చెప్పి ఎత్తుకు వెళ్ళిందని శ్రీవర్షిణి తల్లిదండ్రులు మంగళగిరి పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు జరిపారు పోలీసులు. పోలీసుల దర్యాప్తులో విస్తుపోయే నిజాలు బయటకు వచ్చాయి. నెల రోజుల పాటు సస్పెన్స్ కొనసాగిన ఈ కేసుకి ఎట్టకేలకు చెక్ చెప్పారు గుజరాత్ పోలీసులు. సనాతన ధర్మ రక్షణ పేరుతో వికృత చేష్టలకు పాల్పడుతున్న అఘోరికి పోలీసులు సరైన గుణపాఠం చెప్పాలని కోరుతూ ఉన్నారు ప్రజలు కూడా. కుటుంబ సభ్యులతో వెళ్లేందుకు ముందు సదరు యువతి నిరాకరించింది. చివరికి పోలీసులు కుటుంబ సభ్యులు ఆమెతో మాట్లాడారు. తనను వదిలివేయాలని, అఘోరితే ఉంటానని ముందు ఆమె బతిమాలింది. అయితే కుటుంబ సభ్యులు ఎంతో వేడుకున్నారు. చివరికి నచ్చ చెప్పడంతో వారితో వెళ్లేందుకు ఒప్పుకుంది ఆమె. ఈ వ్యవహారంపై లేడీ అఘోరి స్పందిస్తూ తనకు శ్రీవర్షినికి ఎలాంటి సంబంధం లేదని, ఆమెకు ఏం జరిగినా నన్ను అడగద్దంటూ ఒక వీడియోను కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. దీనిపై కూడా నెటిజన్లు చాలా వరకు అఘోరిపై సీరియస్ అవుతున్నారు.